8264 న్యూస్కి స్వాగతం. తాజా అప్డేట్స్. మాజీ ఎంపీటీసీ మక్కిన సైదులు కుటుంబాన్ని పరామర్శించిన గురజాల నియోజకవర్గ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం జానపాడు గ్రామంలో సాయంత్రం 4 గంటలకు గురజాల శాసనసభ్యులు ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి గారు మాజీ ఎంపీటీసీ మక్కిన సైదులు కుటుంబాన్ని పరామర్శించి తదనంతరం మేదరమెట్లో జరగనున్నటువంటి సిద్ధం సభకు పిలుపునిచ్చారు. జానపాడు గ్రామ రజక యూత్ వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మేదరమెట్ల సిద్ధం సభకు గురజాల నలుమూలల నుండి ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొనబోతున్నాం. సభను జయప్రదం చేస్తాం. అంతేకాకుండా రానున్న కాలంలో ముఖ్యమంత్రిగా మరలా మా జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకుంటాం, కాసు మహేష్ రెడ్డి గారిని మా ఎమ్మెల్యేగా గెలిపిస్తామని వారు మాట్లాడారు. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. 8264 NEWS.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై కాసు మహేష్ రెడ్డి నాయకత్వం, జై కాసు మహేష్ రెడ్డి నాయకత్వం, అనిల్ కుమార్ నాయకత్వం, అనిల్ కుమార్ నాయకత్వం.
రేపు యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు మన కుర్రోళ్ళు.
సిద్ధం.
జై జగన్.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి కాశ్మీర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కాశ్మీర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి అనిల్ నాయకత్వం. జై రజక, జై రజక, జై రజక, రేపు ప్రకాశం జిల్లా మేదరమెట్లో రేపు జరగబోయే సిద్ధం కార్యక్రమానికి నలుమూలల నుంచి, రాష్ట్ర నలుమూలల నుంచి వేలాదిగా లక్షలాదిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు అభిమానులందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమానికి నాంది పలకాలని, జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి సీఎం చేసేంత వరకు కృషి చేయాలని ఈ సిద్ధం సభ ద్వారా రాష్ట్రం మొత్తం కదల్లామని కోరుకుంటున్నాను.
జై జై రజక, జై జై రజక, జై జై రజక.
జై కాసు, జై కాసు, జై జగన్, జై జగన్, జై అనిల్ అన్న,
జై జై కాసు, జై జై కాసు, జై జై జగన్, జై జై జగన్, జై జై అనిల్ అన్న.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
మహేష్ రెడ్డి గారి నాయకత్వం రజక సోదరుల నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
బీసీ సంఘాల వైఎస్ఆర్ సిపి నాయకుల ఐక్యత వర్ధిల్లాలి.
ఐక్యత వర్ధిల్లాలి.
రేపు జరగబోయే 10వ తారీఖు రేపు మేదరమెట్లో జరగబోయే సిద్ధం సభ నాలుగో సభకి, 3 సభలకు మించి నాలుగో సభకి జనం ప్రతి ఒక్కళ్ళు బీసీ మైనార్టీలు అయితే ఏమి, ప్రతి ఒక్కరు కూడా ఓసీ కానీ, బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, మైనార్టీ కానీ, మరియు ఓసీల్లో కూడా ఎంతో మంది సొగానికి దగ్గర దగ్గర 70% పేదవారు ఉన్నారు. ఓసీ అనగానే ఓసీ ఉన్న వాళ్ళు కాదు, ఈ ప్రభుత్వం అందరి ప్రభుత్వం ఇది. జగనన్న అందరికి ప్రతి ఒక్కరికి న్యాయం చేయడానికి ముందుకు వచ్చి ఆయన చేస్తున్న యుద్ధంలో అందరూ ఒక పక్క ఉండి కూడా ఇంకా ఎవరన్నా వస్తారని ఎదురు చూసి అతనికి ప్రతి ఒక్కరూ జగనన్న ఒక పక్క నుండి రేపొద్దున జరగబోయే ఎన్నికల్లో ఆ సిద్ధంలో రజక సైనికులు అయిన మేము బీసీ కార్యకర్తలు కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, మైనార్టీలు కానీ, మరియు ఓసీలు కానీ ప్రతి ఒక్కరం కూడా జగనన్నకు తోడుగా ఉండి మేము ముందుకు నడిచి జగనన్న ముఖ్యమంత్రి చేసుకునేదాకా మేము కష్టపడి ఎందాకైనా సరే.